హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డేనండి. సండే కదా అని మా పాపను అవుటింగ్ తీసుకెళ్ళాము. అక్కడ నుంచే లంచ్కి వెళ్ళామండి. ఇక్కడ వచ్చేసి హోటల్ అరణ్యం ఉంది. హోటల్ వచ్చేసి చాలా బాగుంది చూడండి. ఇక్కడ లోపల మొత్తం చెట్లు ఉన్నాయి, పైన మొత్తం చెట్లు ఆకులతోనే కవర్ చేశారు. మధ్య మధ్యలో లైట్స్, కొండలు, జిరాఫీ, ఎలిఫెంట్ అలా పెట్టారు. హోటల్లో మనం తిన్నప్పుడు మనకు మొత్తం అడవి ఫీలింగ్ కలగాలని ఇలా సెట్ చేశారండి. చాలా బాగుంది. ఈ హోటల్ వచ్చేసి హన్మకొండ నక్కలగుట్ట ప్యాంటలూన్ షాపింగ్ మాల్ పక్కనే ఉంటుందండి. ఫుడ్ టేస్ట్ వచ్చేసి చాలా బాగుంది. పాప మంచిగా హ్యాపీగా తిందండి. చూడండి, బిర్యానీ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు తప్పకుండా హోటల్ అరణ్యం విజిట్ కండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.